నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి వీడియో ఒకటి మా ఆయన అయితే పంపించాను చేపలు తేవడానికి. ఎక్కువ శాతం బురద ఉండడం వల్ల నేనైతే వెళ్ళలేదండి, ఇంటి దగ్గరే ఉన్నాను. మా ఆయనకు ఒక్కలైతే వెళ్ళగలుగుతారండి, ఇద్దరు ముగ్గురు అయితే వెళ్ళలేరు బైక్ మీద. ఎందుకంటే చాలా బురద ఉంటుందండి. ఎందుకంటే మనకు ఫారెస్ట్లో ఉంది కదండి చెరువు, అందుకు కాబట్టి ఎక్కువ శాతం బురద ఉంది కాబట్టి నేనైతే ఇంటి దగ్గర నిలబడిపోయినాను. మా ఆయన ఒక్కడే వెళ్ళి తీసుకొచ్చాడు. ఎందుకంటే చేపలు తాడడం అయితే మా ఆయన ఒక్కడే తీసుకొస్తాడండి, వాళ్ళు వేయాలంటే వేయలేడండి అతను. అందుకు చెప్తున్నానండి మీకు. చూడండి, మనకు నిన్న పడిన బొచ్చ చాలా పెద్దది పడిందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. చూడండి, బొచ్చ చాలా పెద్దదండి. ఓ లేకుండా మొత్తానికైతే నిన్న నేను వేసిన వాళ్ళకి పెద్ద చేప పడిందండి. చూడండి ఎలా ఉందో చేప. మీసలో చూసుకుంటున్నా. చూడండి ఎలా ఉందో. ఇన్ని రోజులకైతే చాలా సంతోషంగా ఉందండి నాకు. మన వలలలో పెద్ద చేప పడడం అంటే ఈరోజు ఫస్ట్ టైం. చూడండి బొచ్చండి, ఇది చాలా పెద్దగా ఉంది.
ఏంటంటే పన్నే కదా పిన్ని.
అన్నయ్య రోకులు కాకులు. చూడండి మనకైతే బతికే ఉందండి ఫ్రెండ్స్. ఇంకా అది చూడండి, చేప అయితే బతికే ఉంది, చనిపోలేదు, ఇంకా కొట్టుకుంటుంది చూడండి. ఎన్ని కేజీలు ఉంటున్నాయి అవి?
వస్తుంది 10 కిలోమీటర్లు.
10 కేజీలు ఉంటుందండి బొచ్చ ఇది. ఏది రొయ్యది? చూడండి మనకైతే రొయ్య అయితే గుడుతూ ఉందండి ఇప్పుడు.
గుడ్డా
అంత గుడ్డుతుంది ఇప్పుడు.
వాన పడిందిలే.
ఎర్ర నీళ్ళకైతే రొయ్య గుడ్డుతూ వచ్చింది చూడండి. ఏది మహి దీనికి లేదు. చూడండి రొయ్యలు కూడా పడినాయండి మనకు. ఒక 6 రొయ్యలు దాకా పడినాయి. ఇప్పుడు నుంచి అయితే రొయ్యలు అయితే పడతాయండి. మీకైతే రొయ్యలు ఎలా ఏట చేసేది కూడా చూపిస్తాను మీకు.
అది పోయి అయితే పక్క పెట్టుకో. పక్క
ఈ చేప మనకు చాలా రోజుల తర్వాత మన రిజర్వాయర్లో పడిందండి. చూడండి ఇది ఎన్ని కేజీలు ఉందో మీకు కాటా మీద కూడా పెట్టి చూపిస్తానండి. ఒక చేప పడిందండి సంచిలో, అదొకటి సరిపెట్టేట్టుంది.
అమ్మ రోజు వాళ్ళు మనకు
లాలాటి లాలాటి వెయ్యి చుక్క చేయలేదు. అది కింద అలా కింద వెయ్యి, అది
చూడండి మన కాటా మీద వేలకల్లా ఇలాంటి చేపలు అయితే వేసుకోరండి, ఇలాంటి చేప అయితే వేసుకుంటారు. అందుకు కాబట్టి ఇలాంటి మనము మంచి పైలట్లు వేసుకుని సుక్క పైలట్లు అయితే వేసుకోము.
ఈ లాలాటి
చూడు చూడు అవి చూడు,
అది సరిపోతాయిలే పిన్ని ఇంట్లోకి.
అదే ఇట్లకి
మనకి ఇంట్లో ఫ్రై చేసుకోవడానికి. చూడండి ఈ రోజు అయితే మొత్తానికి అయితే ఈ రొయ్యలు ఈ పైలట్లతో అయితే మనం అయితే ఫ్రై అయితే చేసుకుంటామండి.
రొయ్యలతో ఇది సపరేట్, ఇది సపరేట్, సపరేట్ సపరేట్ చేస్తానండి.
లేకుంటే అన్ని కలిమిది చెయ్యి సాంబార్ మాదిరి.
అట్టయితే బాగుండదురా, ఇలాగే బాగుంటుంది. పోరా బాబాయ్.
ఏంటిది అది? ఆహా, లోపల పొట్టలో.
అద్దం కూడా
పెద్దది తీసుకుంటావు ఎందుకు?
అది అది
అవతలి అవతలి అది
కాబట్టి
ఒక్కటి కనుగు.
వస్తుంది, 5 కిలోల కన్నా ఉంటుంది.
9 9 9 9
ఐదా?
9.
లేదు.
లేదా? అదేనమ్మా.
2 కిలో అది, 2 కిలో రాయి.
లేదు, కేజీ.
కేజీ
అది ఎంత ఉంది? 9 ఉంది కదా? 9 అంటే 8.5. అలా కేజీ చెప్పాలి.
40 అంటే.
కేజీ తెలిపోయింది.
మనమైతే ఇందాకలా కాటా పెట్టిన చేపకు వచ్చిన డబ్బులండి ఇవి. మనకైతే చాలా పెద్ద బొచ్చ పడింది కదా, అదైతే వచ్చేసి 9 కేజీలు ఉందండి. ఆ చేపకు వచ్చిన డబ్బులండి ఇవి. మనకైతే 5 6 7 8 9 900 దాకా వచ్చిందండి. ఈ 900లలో మనం కూడా ఏరే అబ్బాయికి అయితే 40 రూపాయలు ఇవ్వాలండి. ఎందుకంటే ఆ అబ్బాయికి మనకు కలిపిచ్చారు. దీంట్లో 40 ఏరే అబ్బాయికి ఇవ్వాలా.
మనకి ఈరోజు మన బొచ్చెకి వచ్చిన డబ్బులు 900 అండి. మనకైతే మహి ఖర్చులకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మనకైతే చేప పడింది కాబట్టి మహిని అయితే హాస్టల్కి పంపించాలి కదా, ఆ అమ్మాయికి అయితే డబ్బులు అయితే వచ్చేసాయి. ఇంకా 400 కావాలండి. 400 వచ్చాయి కానీ అప్పుడు అవి ఇవి కలుపుకొని మనం మహిని అయితే హాస్టల్కి అయితే వేసి పెడతామండి. ఎందుకంటే అమ్మాయి ఇప్పుడు నైన్త్ క్లాస్కి వెళ్ళాలండి. అందుకాటి కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుందండి. అందుకాటి మేమైతే రోజైతే వలైతే వేస్తున్నామండి చేపలకి. చేపలు అయితే మనకు ఈరోజైతే అంత బాధపడకుండా అయితే ఒక్కటే బొచ్చి పడిందండి, చాలు మనకు. ఇంకా ఆ ఫీలింగ్ వేరే ఉంది, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఉంటా ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.